అక్కినేని నాగేశ్వరరావు గారు వారు ఎలా మాట్లాడతారు?
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలన మేము ఇక్కడ చూడకపోయినా పైనుంచి మీ నాన్నగారు, నేను, నాన్నగారు అందరం కలిసి మేమందరం మీ పాలన గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ మంచి రోజున మీకు శుభాకాంక్షలు తెలియజేయాలని ఇలా వచ్చాం. నాతో పాటు శోభన్ బాబు కూడా వచ్చారు. రండి శోభన్ బాబు గారు, ఇంకెందుకు ఆలస్యం.
హహా. ఏడోయ్, యాక్చువల్గా నాకే అందగాడనేటువంటి పేరుంది. నా అందాన్ని చూసి చాలామంది నా వెంట పడుతుంటారు. కానీ ఆ చిరునవ్వు చూస్తుంటే జగన్ గారిని చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు, కిలకల కలకల. హహా. ఇద్దరు కూడా ఆది దంపతులు చాలా చక్కగా ఉన్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. మీరు ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
ఇట్లా శోభన్ బాబు గారు మాట్లాడతారు. అలాగే కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది? అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రులు. అలాగే ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు, మంచి పథకాలు ప్రవేశపెట్టారు. జగన్ గారిని కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నారు. వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం.